నమస్తే, welcome to N T V global roundup. పాకిస్తాన్లోని కరాచీలో విచిత్ర ఘటన చోటు చేసుకుంది. ఇక్కడ కొత్తగా ప్రారంభించిన షాపింగ్ మాల్ డ్రీమ్ బజార్ ప్రారంభోత్సవం రోజునే లూటికి గురైంది. ఈ మాల్ ప్రారంభోత్సవం సందర్భంగా యాజమాన్యం ఒక బంపర్ డిస్కౌంట్ను ప్రకటించింది. దీనిని చూసిన జనం మాల్లోనికి ప్రవేశించి తమకు తోచిన వస్తువులను ఎత్తుకెళ్లిపోయారు. దీంతో అరగంటలో మాల్ మొత్తం ఖాళీ అయిపోయింది. ఆ యాభై రూపాయల కంటే తక్కువ ధరలకే వివిధ వస్తువులను విక్రయిస్తామంటూ ఈ మాల్ను ప్రారంభించారు. మొదటి రోజునే మాల్ విధ్వంసానికి గురైంది. పాకిస్తాన్లో తొలి మెగా పొదుపు దుకాణంగా ఈ మాల్కు సోషల్ మీడియాలో భారీగా ప్రచారం జరిగింది. ప్రారంభోత్సవం రోజున దుస్తులు, వివిధ ఉపకరణాలు, గృహోపకరణాలను భారీ తగ్గింపు ధరలకు అందిస్తామని మాల్ యాజమాన్యం ప్రకటించింది. దీంతో మాల్ తెరుచుకోగానే వేలాది మంది మాల్లోకి ప్రవేశించి చేతికి అందిన వస్తువులను పట్టుకెళ్లిపోయారు. వాలిద్మీర్ పేరుతో రెండు వేల పంతొమ్మిదిలో ప్రపంచ దృష్టిని ఆకర్షించిన బేలుగా రకపు తిమింగలం గత నెల ముప్పై ఒకటిన నార్వేలో మరణించింది. పద్నాలుగు అడుగుల పొడవు, రెండు వేల ఏడు వందల పౌండ్ల బరువు గల ఈ తిమింగలం మెడకు స్టెయిన్ పీటర్స్ బర్గ్ అనే లేబుల్ ఉండడంతో దాన్ని రష్యా నిఘా తిమింగలంగా అనుమానించారు. అయితే ఆ తిమింగలం తమదేనని రష్యా ఎలాంటి అధికార ప్రకటన చేయకపోవడంతో అది నిఘా తిమింగలం లేదా వింత పరిస్థితుల్లో అలా చిక్కుకుపోయిందా అని ఎవరూ తేల్చుకోలేకపోయారు. హ్వాల్ అనే నార్జియన్ పేరు, వ్లాదిమిర్ అనే రష్యన్ పేరు కలిపి ఈ తిమింగలానికి హాల్విదిర్ అనే పేరు పెట్టారు. హాల్విద్మిర్ నార్వేలోని వేలాది మంది గుండెలను తాకిందని దాన్ని సంరక్షకుడు అన్నారు. హాల్విద్మిర్తో ఎలాంటి సంబంధాలు పెట్టుకోవద్దని గతేడాది నార్వే తన పౌరుల్ని కోరింది. నార్వే యువరాణి మార్తా లూయిస్, అమెరికాకు చెందిన డురేక్ వెర్రెట్ వివాహం అట్టహాసంగా జరిగింది. నార్వేలోని ప్రముఖ పర్యాటక ప్రాంతం కైరింగి పట్టణంలో శనివారం రాత్రి జరిగిన ఈ వేడుకకు మార్తా తండ్రి కింగ్ హెరాల్డ్, ఇతర రాజకుటుంబీకులు హాజరయ్యారు. ఈ వివాహంలో మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, రియాలిటీ స్టార్లు, టీవీ ప్రముఖులు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. యాభై రెండేళ్ల మార్తూకు ఇది రెండో వివాహం. మొదటి భర్తతో ఆమెకు ఇరవై ఒకటి, పంతొమ్మిది, పదిహేనేళ్ల వయసున్న కూతుళ్లు ఉన్నారు. వాళ్ళు కూడా వేడుకల్లో పాల్గొన్నారు. తనకు దేవదూతలతో మాట్లాడే శక్తి ఉందని, ఆత్మలతో సంభాషించగలదని, వ్యాధులను నయం చేయగలనని వెర్రెట్ చెప్పుకుంటారు. తమ కుటుంబానికి ఆరు తరాలుగా అతీత శక్తులు సంక్రమిస్తూ వస్తున్నాయని నలభై తొమ్మిదేళ్ల వెర్రెట్ ప్రకటించుకున్నారు. ఆదివారం అర్ధరాత్రి రష్యాపై యుక్రెయిన్ ఏకంగా నూట యాభై ఎనిమిది డ్రోన్లు ప్రయోగించింది. మాస్కోలోని రెండో ప్రాంతాలతో పాటు మరో తొమ్మిది చోట్ల ఈ దాడులు జరిగాయి. అయితే ఇందులో ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు.
కస్క్ ప్రాంతంలో నలభై ఆరు డ్రోన్ల దాడులు జరిగాయి. బ్రియాన్స్కోలో ముప్పై నాలుగు, వోరోనెజ్లో ఇరవై ఎనిమిది, బెల్రోడ్లో పద్నాలుగు డ్రోన్ల దాడులు జరిగాయి. ఇవన్నీ యుక్రెయిన్ సరిహద్దు ప్రాంతాలే. వీటితో పాటు రష్యా లోపలికి చొచ్చుకెళ్లి మరీ యుక్రెయిన్ డ్రోన్ దాడులు జరిపింది. అందులో మాస్కో సమీపంలోని త్వేర్ ఇవానోవో ప్రాంతాలు ఉన్నాయి. అయితే వీటన్నిటినీ రష్యా కూల్చివేసింది. ఇక రష్యా పదకొండు డ్రోన్లను ప్రయోగించిందని, అందులో ఎనిమిదింటిని కూల్చేశామని యుక్రెయిన్ ప్రకటించింది. ఉత్తర ఫిలిప్పీన్స్లో కురుస్తున్న భారీ వర్షాలకు వరదలు పొట్టెత్తాయి. ఉష్ణమండల తుఫాన్ యాగి మనీలాకు ఆగ్నేయంగా ఉన్న కామెరెన్స్ నోర్డే ప్రావిన్స్లోని వింజోస్ పట్టణ తీరాన్ని తాకింది. గంటకు డెబ్బై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. పర్వత ప్రాంతాలతో కొండ చర్యలు విరిగిపడే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. మనీలాతో సహదేశంలో ఉన్న అత్యధిక జనాభా కలిగిన ప్రాంతమైన లూజోన్లో టైఫూన్ హెచ్చరికలు జారీ చేసింది. తుఫాను వాతావరణం కారణంగా పాఠశాలలు, ప్రభుత్వ కార్యాలయాలు మూసివేశారు. రాజధానికి సమీపంలో ఉన్న మరికీనా నదిలో నీటి మట్టం పెరిగిన దృష్ట్యా స్థానికులను హెచ్చరిస్తూ అధికారులు సైరన్ మోగించారు. తుఫాను కారణంగా పలు ఓడరేవుల్లో ఫిషింగ్ను తాత్కాలికంగా నిలిపివేశారు. తుఫాన్ వాతావరణం కారణంగా పలు దేశీయ విమానాల రాకపోకలను రద్దు చేశారు.